హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎలక్షన్ డే, పోలింగ్ డే. అందరూ పొద్దున్నుంచి ఓట్లేసి కొంచెం టైర్డ్గా ఉండుంటారు. మన Cryptocurrency మార్కెట్ చూస్తే చాలా ఫ్లాట్గా చూడ్డానికే చిరాగ్గా ఉంది మార్కెట్. కొద్ది రోజులుగానే ఇంచుమించు bitcoin హాల్వింగ్ అయిన తర్వాత మధ్యలో కొంచెం bitcoin $67,000, $70,000 వరకు వెళ్ళింది. దాని తర్వాత కిందకు వచ్చేసింది. గత వారం రోజుల నుంచి అసలు ఏ మూమెంటు లేదు. ఎటు ఏ bitcoin అని కాదు, అన్ని ఆల్ట్ కాయిన్స్ అన్నీ కూడా ఏది దేంట్లోనూ ఆల్ట్ కాయిన్స్, మెమీ కాయిన్స్ ఏది కూడా పెరగటం లేదు. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే bitcoin వరకు వచ్చేటప్పటికి 24 అవర్స్ హై చూస్తే 63,000 హై వచ్చింది. లో చూస్తే 60,550 వరకు లో వచ్చింది. అటు 60,000 బ్రేక్ చేసి కిందకి రావటం లేదు, ఇటు 63,000 బ్రేక్ చేసి పైకి వెళ్ళటం లేదు. సో ఆగిపోయి ఉంది. ఎప్పుడైతే bitcoin అలా ఆగి ఉంటుందో ఆటోమేటిక్గా ఆల్ట్ కాయిన్స్, మెమీ కాయిన్స్ అన్నీ స్తంభించిపోయి ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఇలా మార్కెట్ను చూడడం ఒక విధంగా చాలా అసహ్యంగా ఉంది. ఇంకా నాకు వీడియో చేసేవాడిని నాకే ఇంత అసహ్యంగా అనిపిస్తుంటే మార్కెట్ చూడడానికి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ట్రేడింగ్ చేసేవాళ్ళు ఇంకెలా చేస్తున్నారనేది నాకు అర్థం కాలేదు. దీంట్లో ఒకటి అనిపిస్తుంది నాకు, కొన్ని సెలెక్టెడ్ కాయిన్స్ చూసుకుని ఫ్యూచర్స్ ట్రేడింగ్లో ట్రేడింగ్ చేసుకునేవాళ్ళు, మామూలుగా డైలీ ట్రేడింగ్ చేసుకునేవాళ్ళు ఫ్యూచర్స్లో, ఆప్షన్స్లో, ఫ్యూచర్స్లో బాగా షార్ట్ చేసుకోవడం బెటర్ ఏమో ఈ మార్కెట్లో అని అనిపిస్తుంది. కొంచెం సెలెక్టెడ్ కాయిన్స్, మంచి కాయిన్స్ చూసి వాటిని బాగా పెరుగున్న కాయిన్స్ని షార్ట్ చేసుకుంటాం బెటర్ అనిపిస్తుంది. షార్ట్ చేస్తే కిందకే వచ్చేటట్టు ఉంది మార్కెట్. 60,000 బ్రేక్ చేయటం లేదు కిందకి. bitcoin 60,550 వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు ఒక గంట క్రితం సడన్గా రైజ్ అయింది, 63,300, 400 వరకు వెళ్ళింది. మళ్ళీ కిందకి ప్రస్తుతం 62,700 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది bitcoin సమాచారం. ఆటోమేటిక్గా ఎప్పుడు మీకు bitcoin అలా ట్రేడ్ అవుద్దో, ఎప్పుడైతే bitcoin అలా ట్రేడ్ అవుద్దో ఆటోమేటిక్గా మార్కెట్ అంతా ఫ్లాట్గా అసలు స్తంభించిపోయి ఉంది. అమ్మేవాళ్ళు లేరు, కొనేవాళ్ళు లేరు, అలా ఉంది మార్కెట్.
ఇంకా ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? ఇప్పుడు మనకు చూడడానికే ఇంట్రెస్ట్ లేకపోతే ఇంక వీడియోలు మేము చేయాలంటే నేను ఏం వీడియో చేయాలి, ఏం మ్యాటర్ ఉంది, ఏమీ లేదు. ఏమీ లేనప్పుడు ఎట్టా వీడియోలు చేయటం? ఏదన్నా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంటే మీకు చేసినా అందంగా ఉంటుంది, బాగుంటుంది, మీరు లైక్ చేస్తారు చూస్తే. కాకపోతే ప్రస్తుతం మార్కెట్ పరిస్థితి చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవాళ సాయంత్రం అమెరికా మార్కెట్ సోమవారం, మరి గత వారం రోజులు 10 రోజులుగానే మార్కెట్ ఫ్లాట్గా ఉంది. ఇప్పుడు ఇవాళ సాయంత్రం 7 గంటలకు అమెరికా మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఎలా ఉంటుందో మార్కెట్ మూవ్మెంట్ అనేది చూడాలి. bitcoin ETF అయితే మామూలుగానే బాగానే ఇన్ఫ్లోస్ బాగానే ఉన్నాయి. కొన్ని ఇంపార్టెంట్ కాయిన్స్ అయితే కొద్దిగా మూమెంట్ వచ్చేటట్టే కనిపిస్తుంది. కాకపోతే ఈ మూమెంట్లో ఎంట్రీ తీసుకోమని అయితే నేను చెప్పను. ఎవరు కూడా దయచేసి ఎంట్రీలు అనేది ఏమీ తీసుకోపాకండి. ప్రస్తుతానికే కాదు, ఇవాళకే కాదు, ఇంకా కొద్ది రోజులకి, ఇంకా ఒక వారం 10 రోజుల వరకు వెయిట్ చేయండి. ఈ వారం కూడా చూసుకుని, ఈ వారం ఎందుకంటే ఇంపార్టెంట్ డేటాస్ వచ్చేది ఉంది అమెరికాలో. దాంట్లో అతి ముఖ్యమైన డేటా వచ్చేది FOMC meeting ఉంది. ఎల్లుండ 15వ తారీఖున FOMC meeting ఉంది. అది రాత్రి 2 గంటలకు వస్తుంది. మనం 15వ తారీఖు రాత్రి మన ఇండియా టైం ప్రకారం రాత్రి 2 గంటలకు వస్తుంది న్యూస్. అదొకటి చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో ఎలా మార్కెట్ బిహేవ్ చేస్తుంది ఏంటనేది చూడాలి. అయినా ఇప్పుడేమీ నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు మార్కెట్ ఓహోని bitcoin గబగబా పెరిగిపోయి $70,000 వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోద్దని నేను చెప్పను, ఎక్స్పెక్ట్ చేయట్లేదు నేను. డెఫినెట్గా కొద్దిగా డౌన్ అవడానికే పాసిబిలిటీ ఉంది. డౌన్ అయితే ఎంతవరకు డౌన్ అవుద్ది? ఒకవేళ $60,000 కానీ bitcoin బ్రేక్ చేస్తే కిందకి ఎక్కడ వరకు రావచ్చు? కిందకి నెక్స్ట్ డ్రాప్ నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది $58,000 వరకు కిందకి రావచ్చు అని అనుకుంటున్నాను. ఏమో చెప్పలేము, Cryptocurrency మార్కెట్ కదా, ఏమన్నా జరగచ్చు. సో అంతకు మించి కిందకు వస్తే ఎక్కడ వరకు వెళ్తుంది ఏంటి అన్నది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, ఇది మన bitcoin సమాచారం. ఇప్పుడు మన షిబా ఇను కాయిన్కి వస్తే అసలు ఏ మూమెంట్ లేకుండా ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది ఏదంటే షిబా కాయిన్. ఇప్పుడే ఒక గంట క్రితం సడన్గా ఉన్నట్టుండి ఏదో నిద్రలోంచి లేచినట్టు గబగబా లేచి పరిగెట్టింది. 2000 సీరియల్ కింద ఉన్నది వజీరెక్స్లో, మన ఇండియన్ మనీలో 2000 సీరియల్ కింద 1930 దగ్గర ఉన్నది సడన్గా 2151 వరకు వెళ్ళింది. ఒక పావు గంటలో ఒక్కసారి పరిగెత్తింది, మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ కిందకు వచ్చింది. 2200కి వెళ్తుంది అనుకునేది మళ్ళీ కొంచెం కిందకు వచ్చింది. అట్లాగే జరుగుతుంటుంది షిబా కాయిన్లో. దానికి కారణం ఏంటంటే షిబేరియం బర్నింగ్ బాగా జరుగుతుంది అంటున్నారు.
షిబేరియం బర్నింగ్ బాగా జరిగితే దగ్గర దగ్గరగా లాస్ట్ వీక్ ఒక 100 మిలియన్ టోకన్స్ని బర్న్ చేశారు, డిస్ట్రాయ్ చేశారంటున్నారు. కాబట్టి ఇటువంటి మంచి న్యూస్లు అయితే ఉన్నాయి. షిబేరియం పెర్ఫార్మెన్స్ కూడా బాగుంది, ఖచ్చితంగా పెరగాలి. కాకపోతే ఇప్పుడు ఏమి ఎంట్రీస్, ఫ్రెష్ ఎంట్రీస్ ఏం తీసుకోవద్దు, ఏం బై చేయొద్దు. అలాగే హోల్డ్ చేస్తున్న వాళ్ళు ధైర్యంగా హోల్డ్ చేయండి. ఖచ్చితంగా మార్కెట్ పాజిటివ్లోకి వస్తుంది. అది నెక్స్ట్ వీక్ వస్తుందా, ఈ వీక్ వస్తుందా, నెక్స్ట్ వీక్ వస్తుందా అన్నది డైలమాలో ఉంది. ఇంకొన్ని రోజులు పడుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఏదున్నా 20వ తారీఖు తర్వాతే పెరుగుద్దని నేను అనుకుంటున్నాను. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, మీకు చెప్తుంటాను ఇన్ఫర్మేషన్స్ ఏమన్నా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ వస్తే ఉంటే. ఇప్పుడు మనకి బిట్ కాయిన్లో కొత్త లేటెస్ట్ న్యూస్ ఉన్నది ఒకటే న్యూస్, అదేంటంటే వెల్స్ ఫార్గో అనే ఒక పెద్ద బ్యాంక్ ఉంది అమెరికాలో. వాళ్ళు బై చేయడం మొదలుపెట్టారు, ఈటీఎఫ్స్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు. అట్లాగే జేపీ మోర్గన్ అని అది కూడా పెద్ద బ్యాంక్ అమెరికాలో, వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక టైంలో ఈ క్రిప్టో కరెన్సీని, బిట్ కాయిన్ని వ్యతిరేకించడంలో మొట్టమొదటి పర్సన్ ఎవరయ్యా అంటే ఆ జేపీ మోర్గన్ చైర్మన్. అతనే వ్యతిరేకత తెలియజేశాడు. వద్దు, క్రిప్టో కరెన్సీని ఎంకరేజ్ చేయొద్దు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎంట్రీలు తీసుకోవడం మొదలుపెట్టారు. చూడండి ఎట్లా ఉంటుందో టైము. ఒక 10 ఏళ్ల క్రితం వాళ్ళు బాగా వ్యతిరేకించారు క్రిప్టో కరెన్సీని ఎంకరేజ్ చేయొద్దని. ఇది కాక మనకున్న ఇంకో న్యూస్ ఏంటంటే అక్కడున్న ఎస్ఈసి క్లూస్నర్, గ్యారీ క్లోస్నర్ అని ఎస్ఈసి సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషనర్ అమెరికాలో, అతను మరి ఎందుకని ఇంత వ్యతిరేకత చూపిస్తున్నాడో? bitcoin ఈటీఎఫ్ వచ్చేసింది, Ethereum ఈటీఎఫ్ అప్రూవల్ చేయను నేను, సెక్యూరిటీ లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నాడు. మరి మే వరకు అల్టిమేటం ఇచ్చారు. ఆయన ఎందుకు అలా అంటున్నాడు ఏంటనేది తెలియట్లేదు. అన్నీ వ్యతిరేకిస్తున్నాడు, Cryptocurrency అంటేనే వ్యతిరేకత చూపిస్తున్నాడు. కాకపోతే మనకి bitcoin అప్రూవల్ అయిపోయింది కనుక కొంతవరకు బాగుంది. నెక్స్ట్ మనకి హాంకాంగ్ మార్కెట్లో కూడా bitcoin ETF, spot ETF బాగా ట్రేడ్ అవుతుంది. ఇక్కడ కూడా అమెరికాలో కూడా బాగా ట్రేడ్ అవుతుంది. ఈ వారం ఇవాళ సోమవారం సాయంత్రం 7 గంటలకు చూద్దాం ఎలా ఉంటుందో మార్కెట్. కానీ నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది 15వ తారీఖు ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ మీటింగ్ అయిన తర్వాతే మనకి మార్కెట్లో ఎట్లాంటి న్యూస్ ఏం చెప్తాడు ఆయన, ఎప్పటి నుంచి rate cuts, interest rate cuts ఎప్పటి నుంచి చేస్తాడనేది చెప్తాడు కనుక అప్పటి వరకు వెయిట్ చేయడం బెటర్. ఓకే, ఇప్పుడు మీకు ఒక మెమీ కాయిన్ గురించి చెప్తాను. వైట్ పెపీ అని ఉంది, చూడండి మీరు. దాని క్లిప్పింగ్ కూడా పెడతాను, దాని న్యూస్ కూడా పెడతాను, అది ఒకటి చూడండి. తర్వాత ఇంకో కాయిన్ అదేంటంటే సోలానా డాగీ, సోలానా డాగీ. మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే అది ఏయో ఎక్స్చేంజ్లో ఉన్నాయి, MEX ఇంకా ఏవో ఉన్నాయి, అది చూడండి. బాగుంది అంటున్నారు, ఫ్యూచర్లో బాగుంటుంది అంటున్నారు కనుక ఇవి చూసుకోండి. దాని తర్వాత ఇంకా మన రెగ్యులర్ కాయిన్స్ అన్నీ వాచ్ చేయండి తప్ప మార్కెట్లో ఎంట్రీ ఏది తీసుకోవద్దు. ప్రస్తుతానికైతే నా పర్సనల్ అడ్వైజ్ అయితే, ఒపీనియన్ అయితే మార్కెట్లో ఎంట్రీ తీసుకోకుండా ఉండటమే బెటరు. ట్రేడింగ్ చేసుకునే వాళ్ళు నేను చెప్పాను కదా మీకు, షార్ట్ కొట్టుకోవడమే బెటర్ ఈ మార్కెట్లో. అదే బెటర్. మార్కెట్లో ఏమైనా డబ్బులు సంపాదించుకోవాలంటే షార్ట్ చేసుకోవడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే దయచేసి బాగా లైకులు పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.